Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కుతో రోటి పచ్చడి అండి. చాలామంది తొక్కుని వేస్ట్గా తీసేస్తూ ఉంటారు, కానీ మనకు ఆ తొక్కులోనే ఎక్కువ ఫైబర్ లభిస్తుందండి. కాబట్టి అప్పుడప్పుడు ఆ తొక్కుని యూస్ చేసుకొని కూడా రోటి పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చడి రైస్లోకే కాకుండా దోశ, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పచ్చడిని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది ఈ వీడియోలో చూసేద్దామా. ముందుగా ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి బీరకాయ తొక్కుని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని మీకు చూపిస్తున్న విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిని తీసుకొని దానిలో టూ టు త్రీ స్పూన్స్ వరకు పల్లీలను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ వరకు ధనియాలను, హాఫ్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని వాటిని కూడా ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఒక బౌల్లోనికి తీసుకొనేసి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అదే కడాయిలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి బీరకాయ తొక్కు ముక్కలు ఉన్నవి కదా, వాటిని యాడ్ చేసుకుందాము. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దానిలో మన కారానికి తగ్గట్లు గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముక్కలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా డ్రై అయిపోయి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత దానిలో చిన్నగా కట్ చేసుకున్నటువంటి టొమాటో పీసెస్ను యాడ్ చేసుకుందాము. నేను ఒక టమోటాను తీసుకున్నాను. మీరు తీసుకునేటువంటి క్వాంటిటీని బట్టి ఒకటి లేదా రెండు టమోటాలను ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్నటువంటి టొమాటోస్ బాగా కుక్ అయ్యి టొమాటో పీల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనికి టూ టు త్రీ మినిట్స్ పాటు టైం పడుతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇదే టైంలో మీరు చింతపండును యాడ్ చేయాలి అనుకుంటే చింతపండును కూడా యాడ్ చేసుకొని స్టవ్ని టర్న్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్నటువంటి ఈ ముక్కలన్నీ చల్లారిపోయే లోపల మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి వాటిని మిక్సీ పట్టుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఉంది కదా, వాటిని యాడ్ చేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను అలాగే ఒక ఇంచ్ వరకు అల్లాన్ని యాడ్ చేసుకొని ఇలా కోస్గా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దానిలోనే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి బీరకాయ తొక్కు ఉంది కదా, వాటిని యాడ్ చేసుకునేసి వాటితో పాటుగా మన టేస్ట్కి తగ్గట్లు చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు ముక్కలు ఫ్రై చేసేటప్పుడు చింతపండు యాడ్ చేసినట్లయితే ఈ గుజ్జుని స్కిప్ చేసేసుకోండి. నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్లు రాక్ సాల్ట్ను కూడా యాడ్ చేసి ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని పోపు పెట్టుకుందామండి. దానికోసం వన్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత దంచుకున్నటువంటి వెల్లుల్లి రెమ్మలను, ఎండుమిర్చిని యాడ్ చేసుకొనేసి ఒక్క మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ మనం బ్లెండ్ చేసుకున్నటువంటి పచ్చడిను ఈ తాలింపులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొనేసి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.